రాజవొమ్మంగిలో ఘనంగా పౌష్టికాహార మాసోత్సవాలు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గ పరిధిలో గల రాజవొమ్మంగి సెక్టార్ లెవెల్లో పౌష్టికాహార మాసోత్సవాల కార్యక్రమాన్ని శుక్రవారం ఐసిడిఎస్ సిడిపిఓ దేవమణి ఆధ్వర్యంలో ఎంపీపీ గోము వెంకటలక్ష్మి, సర్పంచ్ గొల్లపూడి రమణల అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ గోము వెంకటలక్ష్మి, సర్పంచ్ రమణీలు మాట్లాడుతూ గర్భిణీలు, బాలింతలు పౌష్టికాహారంపై, ముఖ్యంగా ఆకుకూరలపై శ్రద్ధ చూపాలని వారు కోరారు. మెరుగైన పౌష్టికాహారాన్ని తీసుకుంటే పుట్టిన పిల్లలకు అంగవైకల్యం సంక్రమించదన్నారు. అంగన్వాడీ సెంటర్ నుంచి ఇచ్చే పౌష్టికాహారంతో పాటు మనకు దొరికే తక్కువ ఖర్చుతో కూడిన ఎక్కువ పోషకాలు ఉండే ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు మొదలైనవి అన్నీ ప్రతిరోజు తీసుకోవాలని వారు కోరారు. ఐసిడిఎస్ సిడిపిఓ దేవమణి మాట్లాడుతూ సెప్టెంబర్ 1 నుంచి 30 వరకు ఈ పౌష్టికాహార మహోత్సవాలు ప్రతి అంగన్వాడీ కేంద్రంలో జరుగుతాయని ఆమె తెలిపారు. అనంతరం వివిధ అంగన్వాడీ కేంద్రాల నుండి వచ్చిన గర్భిణీలకు పౌష్టికాహారాన్ని అందజేసి సీమంతాలు నిర్వహించారు. అంగన్వాడీ కార్యకర్తలు ఇంటి వద్ద తయారు చేసి తీసుకువచ్చిన వివిధ వంటకాల స్టాళ్లను వారు పరిశీలించి వాటి రుచులను చూశారు. అనంతరం వాటిని గర్భిణీలకు, బాలింతలకు అందజేశారు. వంటకాలు తయారు చేసిన అంగన్వాడీ కార్యకర్తలకు మొదటి, రెండవ, మూడవ ప్రైజులను సెలెక్ట్ చేసి వారికి బహుమతుల ప్రదానోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు ముప్పన సావిత్రి, వార్డు మెంబర్ దేవి, లోవకుమారి, వెలుగు department CC Nirmala, VO leaders, sector supervisor Anulatha, health department CHO Ramarao, ANM Ratnakumari, Satyavathi, Bhavani, anganwadi కార్యకర్తలు, గర్భిణీలు, పిల్లలు, బాలింతలు హాజరయ్యారు.